Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు చెన్నారెడ్డి అండి.
ఏం చేస్తుంటారు?
నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం, ప్లాట్ల బిజినెస్ ప్లాట్ల బిజినెస్.
ఏ ఊరండి మీది? ప్రాపర్ ఎక్కడైనా?
ఇక్కడ విజయవాడ రాజరాజపేట యాభై ఏడో డివిజన్.
ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
ప్రభుత్వ పరిపాలన బాగానే ఉందమ్మా. బా
ఎందుకు బాగుంది అనుకుంటున్నారు?
పేదలకు బాగుంది. ఇల్లు కానీ, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, ఫీజు రిమెంబర్మెంట్ కానీ, స్కూళ్ళు బాగా చెప్పడం కానీ,
అంటే పథకాలు ఇస్తున్నారు కాబట్టి బాగుంది అంటున్నారా?
అది దానికి సంబంధం లేదమ్మా. పథకాలు ఇదివరకు గవర్నమెంట్ ఏమీ లేదు, దానికి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు పేదల పేదల పార్టీ, మాసు ఫాలోయింగ్ బాగుంది.
పేదలకు బాగా చేస్తున్నారు.
పేదలు బాగా చేస్తారు.
కానీ మరి చంద్రబాబు నాయుడు గారేమో పేదలకు ఏదన్నా మేలు జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్తున్నారు కదండి.
ఆయన ఏమి లేదమ్మా. ఆయన గవర్నమెంట్ ఎవరికి ఏమి ఇచ్చాడు? ఏం మేలు చేయలేదు. జగన్మోహన్ వచ్చిన తర్వాత ఇల్లు ప్రతి వాడికి ఇల్లు ఇచ్చాడు. ఇల్లు లేనివాడికి ఇల్లు ఇచ్చాడు. ముప్పై ఒక లక్ష ముప్పై లక్షల మంది ఇల్లు ఇచ్చాడు. మామూలు విషయమా?
మరి పథకాలు ఇస్తున్నారు కానీ పథకాల పేరుతో ప్రజలకు పది రూపాయలు ఇచ్చేసి ఇవన్నీ రేట్లు పెంచేసి కరెంటు బిల్లులు పెంచేసి వంద రూపాయలు దోచుకుంటున్నాడు అని చెప్పేసి అంటున్నారు కదండి.
కరెంట్ బిల్లు ఏం పెంచలేదు కదమ్మా. పెంచాలని కూడా చెప్తున్నారు కదమ్మా. వీళ్ళు లేదంటే పోగ ప్రతిపక్షం వాళ్ళు ఏంటంటే అలా చెప్తున్నారు, అవి పెంచుతుండ్రు ఇవి పెంచుతుండ్రు. ఆయన ఏం పెంచలే,
ఏం పెంచలేదా?
ఏం పెంచాడమ్మా? ఏం పెంచాడు? గవర్నమెంట్ ఇప్పుడు పనికి పని ఆకులుతుంటే వెయ్యి రూపాయలు ఇవ్వాలా టాపీ మేస్త్రికి, కూలి కూలి ఆయనకి ఎనిమిది వందలు ఇస్తున్నారు. ఇంకేం పెరిగింది? వాళ్ళకి పెరిగింది, ఇది పెరుగుతుంది. సాధ్యమే.
కానీ మరి జగన్ గారేమో అభివృద్ధి చేయట్లేదు, పథకాలు ఇస్తున్నారు కానీ అభివృద్ధి చేయట్లేదు ఏపీని అంటున్నారు.
అభివృద్ధి ఎందుకు చేయట్లేదమ్మా శాతంగా? అభివృద్ధి అంటే మాకు రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, బాగా ఇబ్బంది పడ్డారు. వాలంటీర్లను బట్టి బాగా ఇంటింటికి వెళ్ళి శుభ్రంగా అందరికీ టాబ్లెట్ వేయటం, ఇంజక్షన్ వేయటం, హాస్పిటల్ జాయిన్ చేయటం, తీసుకెళ్ళటం, తీసుకురావడం, అంబులెన్స్లు పనిచేయడం అన్నీ బాగానే ఉన్నాయమ్మా.
బాగానే ఉంది.
బాగానే ఉంది.
మళ్ళీ నెక్స్ట్ ఎవరు వస్తారనుకుంటున్నారు?
జగన్మోహన్ వస్తే మంచిదమ్మా, ఎందుకంటే పేదలకు మంచిది.
పేదల మనిషి అంటున్నారు, మరి చంద్రబాబు నాయుడు గారేమో పేదలకే కాదు, మహిళలకే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరికీ ఏదైనా మేలు జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదండి.
టీడీపీ ప్రభుత్వంలో ఏం చేశారండి? ఎస్సీకి ఏం చేశారు, బీసీకి ఏం చేశారు, మైనార్టీకి ఏం చేశారు, ఓసీకి ఏం చేశారు? ఏం చేయలే, ఏం చేయలే.
ఏం చేయలేదా?
ఆయన ఏం చేశాడు? ఏం చేయలే.
మరి ఆయనే బాగా చేశారని జనసేన అధినేత Pawan Kalyan గారు అంటున్నారు కదండి.
ఆయన స్వార్థం, ఆయన ఆయన చెప్పుకుంటున్నారు. వాళ్ళ పార్టీ వాళ్ళ అధికారంలో కూడా వాళ్ళు చెప్పుకుంటున్నారు.
మరి Pawan Kalyan గారు కూడా జగన్ని అధపాతాళానికి తొక్కేస్తా, నిన్ను గద్దె దించడమే నా లక్ష్యం అంటున్నారు కదండి.
ఆయన అంతే అంటారమ్మా, టైం పాస్ కోసం ఏం చేస్తాడు పాపం.
ఆయన టైం పాస్ కోసం కానీ రాజకీయ నాయకుడు కాదు ఆయన.
రాజకీయ నాయకుడు సినిమా యాక్టర్ కదమ్మా ఆయన. అదే
అదేంటండి పదమూడేళ్ళు అవుతుంది ఆయన పార్టీ పెట్టి.
పెట్టాలే పాపం. ఆయన కూడా ఒకసారి ఒకసారి ఎమ్మెల్యే అవ్వాలని కోరుకుంది, అవ్వలేకపోతుంది పాపం. అదే
మరి ఈసారి ఆయన పిఠాపురంలో ఆయన వర్గమే ఎక్కువ ఉన్నారు పిఠాపురంలో, మరి పిఠాపురంలో పోటీ చేస్తున్నారు, మరి ఆయన గెలిచే అవకాశం ఉందంటారా?
అక్కడ కూడా పాపం మీద అందరూ గొడవ కూడా చేసుకుంటున్నారమ్మా, బాగా ఇబ్బందులు పడుతుంది, గొడవ కూడా చేసుకుంటున్నారు.
సరేనండి, మళ్ళీ ఎవరు వస్తారనుకుంటున్నారు రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంపల్సరీగా నూట అరవై సీట్లు వస్తాయండి.
మరి బాబు గారేమో పులివెందుల్లో ఓడిస్తానంటున్నారు జగన్ గారిని.
ముందు ఆయన కుప్పంలో ఓడిపోకుండా చూసుకోమని సార్, భరత్ గారి మీద కుప్పంలో ఓడిపోకుండా చాలు.
సరే అండి, ఓకే, thank you.